రూపాయి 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 రూపాయి.
పద్యమేవ జయతే సంచికా కార్యక్రమానికి స్వాగతం. సమాజాన్ని చైతన్యవంతం చేయడంలో కవిత్వం పాత్ర ఎంతైనా ఉంది. సామాజిక బాధ్యతతో ఓటరులో చైతన్యాన్ని నింపడానికి నాటి నుంచి నేటి వరకు ఎందరో కవులు తమ వంతు పాత్రను సమర్థవంతంగా పోషిస్తూనే ఉన్నారు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని మనం ఘనంగా చెప్పుకునే మన భారతదేశంలో అన్ని ఎన్నికల్లోనూ రాజకీయుల ప్రలోభాల ముందు ఓటరు ఓడిపోతూనే ఉన్నాడు. ఈ పద్యమేవ జయతే సంచికలో ఆరుద్ర, గుర్రం జాషువా, కాళోజీలు ఓటు విలువను తెలియచేస్తూ రాసిన కొన్ని పద్యాలు, కవితలు మీకోసం. సుకవి జీవించు ప్రజల నాల్కలందు అన్న మాటలకు అక్షర సాక్షిగా నిలిచిన గుర్రం జాషువా సామాజిక ప్రయోజనాన్ని ఆశించి చేసిన ఎన్నో రచనల్లో ఓటు పేరుతో రాసిన ఖండిక ఒకటి. దాదాపు 60 సంవత్సరాల క్రితం జాషువా రాసిన ఈ ఓటు పద్యంలో ఏమంటున్నాడంటే, కూటికి గుడ్డకున్ ప్రజలు కొంగరవోవుచుండ నీటుగా మోటారు బండ్లపై నగదు మూటలతో కలవారి ఓటు భిక్షాటన సాగుచున్నయది జాగ్రత్త దేశ నివాసులారా, మీ ఓటులు స్వీయ భారత సముజ్వల గాత్రికి సూత్రబంధముల్. ఓట్లు కొనడం కోసం మోటారు బండ్ల మీద డబ్బు మూటలతో తిరిగే దుస్థితి 60 ఏళ్ల క్రితమే ఉందన్న విషయాన్ని విశదపరుస్తూనే భారతదేశ ఉజ్వల భవిష్యత్తుకు ఓటు ఎంత విలువైందో వివరించాడు ఈ పద్యంలో జాషువా. మరో పద్యంలో వాలకాలు మార్చి ఓటర్లను ఏమార్చడానికి నాయకులు వారి అనుచరులు డబ్బు సంచులతో వస్తారు జాగ్రత్త అని హెచ్చరిస్తూ ఇలా అంటున్నాడు. ఒక పర్యాయము చేయిజారితిరి మీ ఓటుల్ దగా దేశనాయకులన్ నమ్మి సమస్త కష్టముల పాలై దేశమల్లాడే వాలకముల్ మారిచి వారు వారి హితులున్ లాలింపగా ఒత్తురిండ్లకు బండ్లెక్కి ప్రజాహితార్థుల వలెన్ ద్రవ్యంబు మోగించుచున్ అని డబ్బు సంచులతో వచ్చేవారి పట్ల జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాడు. నేల మీద కాలు పెట్టకుండా ఆకాశ వీధిలో ఎగురుతూ తాము ఏం చేసినా అది ప్రజల కోసమే అని ప్రగల్భాలు పలికే నాయకుల సేవల్ని ఎలా ఎండగట్టాడో చూడండి ఈ పద్యంలో.
తిరుపతి వెంకటేశ్వరుని కొండల మందిరాల ఆయుష్కర్మశాల తెరచి, పొన్నూరిపురిలోన ఉన్నతోన్నతమైన ఆంజనేయుని విగ్రహమును నిలిపి, అఖిలాంధ్ర భరతనాట్య ప్రదర్శనముల దయతోడ నాయకత్వము వహించి, స్త్రీ జనాభ్యుదయ వార్షిక మహోత్సవముల తేరగా విందుల నారగించి, నేలమీద కాలు నిలుపక అంబరవీధి ఖేచరుల విధాన క్రీడ సల్పి, ఖేచరులు అంటే దేవుళ్ళు, నేలమీద కాలు నిలుపక అంబరవీధి ఖేచరుల విధాన క్రీడ సల్పి ప్రజల కొరకు పాటుపడ్డాడనని పల్కు మంత్రివర్యులింకా మాకు వలదు అని భూమ్మీద నడవని నాయకులకి స్వస్తి పలకమంటున్నాడు. రాజకీయ సాంఘిక చైతన్య సమాహారమై వెలిగిన వైతాళికుడు కాళోజీ నారాయణరావు. ఒక్క సిరాచుక్క లక్షల మెదళ్లకు కదలిక అని నమ్మి సమకాలీన సామాజిక సమస్యలపై నిర్మొహమాటంగా, నిక్కచ్చిగా, కటువుగా స్పందిస్తూ అక్షరాయుధాలను సంధించి ప్రజాకవిగా కీర్తి గడించిన పద్మవిభూషణుడు కాళోజీ. ఒక కుండ కొనాలన్నా పండు కొనాలన్నా కూడా ఎంతో జాగ్రత్త తీసుకుంటాం కదా. మరి 5 ఏళ్లపాటు మన ఓటుతో అధికారాన్ని కట్టబెట్టే అభ్యర్థి విషయంలో ఓటు వేసే సమయంలోనే ఉండాలి బుద్ధి అని హెచ్చరిస్తున్నాడు కాళోజీ. ఓటిచ్చు అధికారమున్నట్టివారు ఎన్నికల సమయాన తిన్నగా వినుడు. మట్టి బానలు కొనిన కొట్టి చూచెదము, సరుకు కొన వీధెల్ల తిరిగి చూచెదము, పండు పండెనో లేదో పట్టి చూచెదము, ఓటువేయుట పిల్లలాట ఎట్లగును? అభ్యర్థులై ఓటులడిగేటివారు ఏమేమి చేసిరో, ఎటువంటి వారో, పురుషులెవ్వారు కాపు పురుషులెవ్వారు గుర్తించి ఓటులను గురిపింపవలయు. ఓటిచ్చునప్పుడే ఉండాలె బుద్ధి, ఎన్నుకొని తలబాదు కొన్ననేమగును, తర్వాత ఏడ్చినా తప్పదనుభవము అని జాగ్రత్త చెప్పాడు. అభ్యర్థిని ఎన్నుకునే విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెబుతూ కాళోజీ ఏమన్నాడంటే, అభ్యర్థి ఏ పార్టీ వాడని కాదు, ఏ పాటివాడో చూడు. ఎన్నుకుంటే వెలగబెట్టడం కాదు, ఇందాక ఏం చేసిండో చూడు. ఇప్పుడు కట్టే ముడుపులు కాదు, ఇందాక చెల్లించింది చూడు. పెట్టుకునే టోపీ కాదు, పెట్టిన టోపీ చూడు అని సునిశితంగా సలహా ఇచ్చాడు.
మాటలు వండడంలో గడసరి, పాటలు పేనడంలో పొడగరి, జీవితం అంత అద్భుతంగా ఉపమించడంలో నేర్పరి, పొయెట్రిక్స్ ప్రయోగించడం సరే సరి, అర్జెంట్ రచనల్లో కూడా మరి అరమెరుపైనా తప్పనిసరి అని ముళ్ళపూడి వెంకటరమణ ప్రశంసలందుకున్న కళాప్రపూర్ణుడు ఆరుద్ర. అంచెప్రాసల ముద్ర ఆరుద్ర రాసిన కూనలమ్మ పదాల్లో ఓటు గురించిన ఈ మాటల ఈటెలు వినండి. బ్రూటునకేసిన ఓటు, బ్రూట్ అనే ఇంగ్లీష్ తిట్టుకి కిరాతకుడు అని అర్థం. బ్రూటునకేసిన ఓటు బురదలో గిరవాటు, కడకు తెచ్చును చేటు ఓ కూనలమ్మా. ఎవరికి ఓటు వెయ్యాలో ఇంతకన్నా సున్నితంగా ఇంకెవరూ చెప్పలేరేమో కదా. ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లంకెను అందరితోనూ పంచుకోండి. ఇంతవరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.
రూపాయి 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 రూపాయి.